అలాం వరమతుల్లా బర్కాహు ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్న ముస్లిం సోదరులందరూ కూడా బారా షహీద్ ఎవరైతే సర్వమత సమానత్వానికి వేదికలాగా అదేవిధంగా భారతదేశంలో ఎక్కడ లేని విధంగా రొట్టెల పండుగ పేరుతో ప్రపంచ ప్రఖ్యాతులు గాంచిన షహీదె మర్తబా బారా షహీద్ల బార్గాలో ఈరోజు మా ముస్లిం పెద్దలైన అబూబకర్ హజర్ కానివ్వండి ఇస్మాయిల్ ఖాదీర్ గారు కానివ్వండి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులైన సాబీర్ ఖాన్ కానివ్వండి మస్తాన్ కానివ్వండి శంషుద్దీన్ కానివ్వండి జీలాని బాయి కానివ్వండి ఖాదర్ బాషా కానివ్వండి ఇక్కడ ఉన్న సోదరులందరూ జీలానిబాయి కానివ్వండి అందరూ కూడా ఇక్కడికి వచ్చి మన ప్రియతమ నాయకులు కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద ఏదైతే దుండంగులు హత్య చేయాలని కుట్ర చేస్తున్నారో అందులో నుంచి అతనికి అతని తమ్ముడు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి గారికి వాళ్ళ కుటుంబ సభ్యులకు సురక్షితంగా ఉంచాలని చెప్పి అల్లా సుమానతాల దగ్గర దువా చేయడం జరిగింది ఎందుకంటే ఒక వ్యక్తి మనకు ఏదైనా మేలు చేస్తే ఖచ్చితంగా అతని మేలును తీర్చే ప్రయత్నం మనం చేస్తాం అన్ని పార్టీల్లో రాజకీయ నాయకులు ఉన్నారు దాదాపు నాకు యాభై ఆరు సంవత్సరాల వయసు నాకు పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉన్నప్పటి నుంచి పెద్ద పెద్ద రాజకీయ నాయకులతో తిరిగినాం షహీద్ దర్గాలు రావాలంటే భయపడే పరిస్థితి ఉండింది అటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు షహీద్ దర్గా భారతదేశంలో ఏదైనా దర్గాలు చూడాలంటే బారా షహీద్ దర్గా చూసే విధంగా దిద్దిన ఘనత ఒక రెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి దక్కుతుంది షహీద్ దర్గాలో గతంలో ఏదైనా రొట్టెల పండగ జరిగితే దర్గా లోపల భక్తులు తిరగాలంటే ఒకళ్ళని ఒకళ్ళు తోసుకొని అక్కడ ఏదైతే పవిత్ర సమాధులు ఉన్నాయో వాటిపైన కూడా అడుగులు పెట్టే పరిస్థితి వచ్చి వస్తుండింది కానీ పన్నెండు అడుగులు బారా షహీద్ దర్గాను వెడల్పు చేయడం కానివ్వండి నాలుగు మూలల్లో నాలుగు మునారాలు కట్టడం కానివ్వండి షహీద్ దర్గాకు ద్వారాలు కట్టడం కానివ్వండి ఒక కోటి పది లక్షలతో ఈద్గా కట్టడం కానివ్వండి తొమ్మిది కోట్ల రూపాయలతో బారా షహీద్ దర్గాలో భారతదేశంలోనే ఒక ఉన్నతమైన మసీద్ నిర్మాణం కోసం శాంక్షన్ చేయించడం కానివ్వండి ఇవన్నీ కూడా కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి సాధ్యమైనవి కేవలం ముస్లింలకే కాదు హిందూ సోదరులకు గణేష్ ఘాట్ కానివ్వండి క్రైస్తవ సోదరులకు క్రిస్టియన్ భవన్ కానివ్వండి ఇవన్నీ కూడా సర్వమత సమానత్వానికి వేదికైన భార షహీద్ దర్గా రూరల్ నియోజకవర్గంలో ఉండడము సర్వమతానికి సర్వమతాలకు సమానంగా చూసే మనస్తత్వం కలిగిన ఎమ్మెల్యే శాసనసభ్యుడు రూరర్ శాసనసభ్యుడి ఉండడము నిజంగా మేమందరం కూడా గర్వించదగ్గ విషయం అటువంటి వ్యక్తి మీద కొంతమంది దుష్టులు దుండంగులు తన ప్రాణాన్ని హరిస్తారని చెప్పి ఒక వీడియో రిలీజ్ అయితే మేమందరం కూడా అల్లా దగ్గర దువా చేసాం అల్లా మా కోసం కష్టపడే వ్యక్తి మా కోసం అడుగులు అడుగు వేసి ముందుకు నడిచే వ్యక్తి అటువంటి వ్యక్తి అయిన శ్రీధర్ రెడ్డిని అపారమైన కరుణ కృపత రక్షించమని చెప్పి మేమందరం కూడా మసీదులలో దువా చేసినాం ఈరోజు షహీద్ దర్గాకు ఎందుకు వచ్చినామంటే ఏ షహీద్ల కోసం అయితే అతను ఇంత కష్టపడ్డాడో ఏ షహీద్ల దర్గాకైతే ప్రపంచంలో గుర్తింపు తీసుకొని రావడానికి అతను తన చెమట రక్తాన్ని ఇక్కడ చిందించినాడో అటువంటి వ్యక్తికి బారా షహీద్లు కూడా రక్షణ కలిగించాలని చెప్పి షహీద్ల దగ్గరికి వచ్చినాం సోదల్లరా ఈరోజు నేను ఒక్క మాట అడగాలనుకుంటున్నా నేను ఏ రాజకీయ పార్టీకి చెందిన వ్యక్తి కాదు ఎవరు మంచి చేస్తే వాళ్ళకు మంచి అంటాను ఎవరు చెడు చేస్తే వాళ్ళకు చెడు అంటాను పది మందికి మేలు చేసిన వ్యక్తి కరోనా లాక్డౌన్ వచ్చినప్పుడు తన నియోజకవర్గంలోనే కాకుండా అతనికి చుట్టుపక్కల తెలిసిన ముస్లిం సోదరులకు కుడి చెత్త సహాయం చేస్తే ఎడం చేయి తెలియకుండా ఎంతో మందికి సహాయం చేసిన వ్యక్తి కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అతను వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నప్పుడు ఎన్ఆర్సీ వచ్చింది ఎన్ఆర్సీ వచ్చినప్పుడు మైనార్టీ మంత్రులు అక్కడ ఉన్న శాసనసభ్యులు అందరు కూడా ముఖాలు చాటేస్తే తన పదవి పోయినా పర్వాలేదని చెప్పి ముస్లింలతో గళం కలిపి మా అడుగుల అడుగు వేసి ఎన్ఆర్సీని వ్యతిరేకించిన ఏకైక సింహం మన కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మొదలరా ఒకటే చెప్తున్నాను నేను మన ఒంట్లో ప్రాణం ఉన్నంత వరకు మనకు మేలు చేసిన వ్యక్తి ఎవరైనా కానివ్వండి అతనికి మేము మర్చిపోకూడదు సహాయం చేసిన వ్యక్తిని కూడా మర్చిపోకూడదు కీడు చేసిన వ్యక్తిని కూడా మర్చిపోకూడదు మనకు సహాయం చేసి మా కమ్యూనిటీకి అండగా నిలబడుతున్న కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి కోసం ఏ అతని మీద ఏ కష్టం వచ్చినా కానీ అతనికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా కానీ మా ముస్లిం సమాజం ఆ ఇబ్బందిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది ఎవరైతే దున్నంగులు ఉన్నారో శ్రీధర్ రెడ్డి గారిని హతమార్చి స్కెచ్ చేసినారో వాళ్ళకు ఒకటే చెప్తున్నా మీరు శ్రీధర్ రెడ్డిని కాదు శ్రీధర్ రెడ్డి నీడను కూడా మీరు తాకలేరని చెప్పి తెలియజేసుకుంటున్నా అదేవిధంగా రాజకీయాలు మాట్లాడకూడదనుకున్నాను కానీ ఈరోజు ఒక వీడియో చూసిన కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు చాలా వెటకారంగా మాట్లాడుతున్నారు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు మైనార్టీలు లేకపోతే మీ వైఎస్ఆర్సీపీ పార్టీకి పుట్టుకథలు ఉండవు గతంలో అన్యాయంగా నా మీద ఆదాల ప్రభాకర్ రెడ్డి అదేవిధంగా వైవి రామిరెడ్డి వాళ్ళందరూ అక్రమ కేసులు పెట్టినప్పుడు మీ నోటికి పక్షవాతం కొట్టిందా అని చెప్పి అడుగుతున్నా ఆ రోజు మంత్రిలాగా ఉండారు మీరు అన్యాయంగా ఎవరు కూడా తెలియదు సంపుతానని నేను చెప్పానని చెప్పి అబద్ధపు కేసు పెడితే నాకు త్రీ నాట్ సెవెన్ పెట్టి అరెస్ట్ చేయించారు నా మీద పీడీ యాక్ట్ పెట్టారు మూడు కేసులు నా మీద అక్రమ కేసులు నాకు నన్ను పీడీ యాక్ట్ లో కడప జైలుకి పంపించారు ఈ రోజు మీ మీద నలభై మూడు కేసులు ఉన్నాయి మీ మీద ఎన్ని పీడీ యాక్ట్లు పెట్టాలని చెప్పి నేను మిమ్మల్ని నేరుగా అడుగుతున్నా తెలుగుదేశం పార్టీ కక్ష సాధించడం లేదు మీరు తప్పు చేసినారు కాబట్టి మిమ్మల్ని లోపల వేస్తున్నారు ఎవరి మీద అక్రమ కేసులు పెట్టడం లేదు అక్రమ కేసులు పెట్టే సంస్కృతి మీ వైఎస్ఆర్సీపీ వాళ్ళది మీరు గతంలో ఒక ముస్లిం దర్గా కోసం నేను మాట్లాడానని చెప్పి మీరు చేస్తున్న అరాచకాల గురించి నిలదీశానని చెప్పి దుల్హన్ పథకం ఎందుకు ఇవ్వలేదని అడిగానని చెప్పి అదేవిధంగా మైనార్టీలకు లోన్లు ఎందుకు ఇవ్వలేదని అడిగానని చెప్పి నా మీద అక్రమ కేసులు పెట్టి పీడియాకు పెట్టిన చరిత్ర ఘనత మీది మీరు అక్రమ కేసుల గురించి మాట్లాడుతుంటే దయ్యము గొర్రెల్ని తినడానికి ఫ్లూట్ వాయించినట్లుంది మీరు నడవడ మార్చుకోండి ఎవరు మంచోళ్ళో ఎవరు చెడ్డోళ్ళు ప్రజలకు తెలుసు ఒకే మాట చెప్తున్నాం జబ్ తక్ ముసల్మాన్ జిందా హె శ్రీధర్ రెడ్డి కేర్ ఆచి నహి దింగే అగర్ వస్తాతో శ్రీధర్ రెడ్డికి అస్సలాము తయారు హజరత్